హాయ్, హలో, నమస్తే. Welcome to Sravanthi Bujji channel. అందరికీ ముందుగా అయితే సంక్రాంతి శుభాకాంక్షలు అండి. అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఇక్కడైతే నేనైతే అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చాను. ఇంకా మా ఊర్లో అయితే ఇక్కడ రామాలయం దగ్గర ఇక్కడ ముగ్గుల పోటీలు నిర్వహించారండి. అందులో నేను కూడా పార్టిసిపేట్ చేశాను. ఇక్కడ ముగ్గులకైతే అందరూ చాలా బాగా అంటే చాలా బాగా చాలామంది పాల్గొన్నారనమాట. ఇందులో ఏ ముగ్గు అయితే బెటర్ అంటే వాటికి నెంబర్ వైజ్ ఉన్నాయండి. అందులో ఏ నెంబర్కి అయితే ఫస్ట్ ప్రైజ్ ఇస్తారో మీ ఒపీనియన్ అయితే తెలియజేయండి. ఇంకేంటంటే ఫస్ట్ ప్రైజ్ బహుమతి అయితే వాషింగ్ మిషన్ పెట్టారు. సెకండ్ ప్రైజ్ అయితే పెద్దది డ్రెస్సింగ్ టేబుల్, థర్డ్ ప్రైజ్ వచ్చేసి చిన్న డ్రెస్సింగ్ టేబుల్, ఫోర్త్ ప్రైజ్ వచ్చేసి మిక్సీ పెట్టారు. ఫిఫ్త్ అయితే ఐరన్ బాక్స్. ఇంకా పార్టిసిపేట్ చేసిన ప్రతి ఒక్కరికి కూడా బాక్సులు గిఫ్ట్ చేశారండి. అంటే ఎవరు కూడా డిసప్పాయింట్ కావద్దనే ఉద్దేశంతో బాక్సులు ఇచ్చారు. చూడండి ఫ్రెండ్స్, మీరు ప్రతి ఒక్క ముగ్గుని గమనించండి. ఇందులో మీకు ఏది బెటర్ అనిపించిందో, అంటే నెంబర్స్ ఉన్నాయి, నెంబర్స్ని చూడండి. ఏ నెంబర్ అయితే మీకు బెటర్ అనిపించింది వాళ్ళకి ఫస్ట్ ప్రైజ్ ఇస్తే బాగుంటుంది అనుకునేటోళ్ళు కామెంట్ రూపంలో నాకు తెలియజేయండి. ఇంకా మీ ఊర్లో ఇలానే ముగ్గుల పోటీలు నిర్వహించారా? చాలామంది ఆడపిల్లలు ముగ్గులు అంటే చాలా ఇష్టపడతారు, చాలా ఉత్సాహం చూపిస్తారు. ఆడపిల్లలు ఎందులో తక్కువ కాదు, ఇంకా ముగ్గులు అంటే ఇంకా మామూలుగా ఉండదు. ఓకేనా? ప్రతిదీ చూడండి. మాకైతే చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది. అంటే చాలా బాగా జరిగిందండి అసలు ఇక్కడైతే ఫస్ట్ టైం అనమాట. అంటే చిన్న చిన్న స్కూళ్ళల్లో అలా నిర్వహించేవారు, కానీ ఇక్కడ మాకు రామాలయం దగ్గర పెద్దగా ప్లేస్ ఉండిద్ది, ఇంకా అందులో నిర్వహించారు. ఇంకా చాలామంది వచ్చేసారు, చాలామంది అంటే చాలామంది వచ్చారు. ఇంకా ఎస్ఏ వాళ్ళు, కానిస్టేబుల్స్, ఇంకా చాలా చాలామంది వచ్చారనమాట. సర్పంచ్లని వాళ్ళు వచ్చారు, వాళ్ళే గిఫ్ట్స్ ఇచ్చారనమాట. చాలా బాగుంది, చాలా చక్కగా కూడా కాంపిటీషన్ చాలా బాగా జరిగింది. 4కి స్టార్ట్ చేశారు, 45 మినిట్స్ ఇచ్చారండి టైం అయితే. 45 మినిట్స్లో కంప్లీట్ చేయాలన్నమాట. ఇంకా మీరైతే చూసేయండి అబ్బా, ఓకేనా? చూసి మీరైతే ఏ ముగ్గుకైతే ఫస్ట్ ప్రైజ్ వస్తే బాగుంటుంది అనుకునేటోళ్ళు అయితే ఖచ్చితంగా కామెంట్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? Thank you for watching. చూసేయండి. చాలా బాగున్నాయి కదా. పల్లెటూరు వాళ్ళమండి, ఇంకా ఇలానే వేస్తూ ఉంటాము.
సంక్రాంతి ఫెస్టివల్ కాబట్టి అంటే సంక్రాంతికి సంబంధించినట్టు వేశారు చాలా వరకు, ఆ విధంగా వేశారు. కుండలు, నారదుల వారు, ఇంకా భోగి మంటలు, కైట్స్, ఆవు, పాలు బొంగ కుండలు, చెరుకు గడెలు, అంటే సంథింగ్ అంటే ఫెస్టివల్కి సంబంధించినట్టు వేశారనమాట. చాలా అంటే చాలా బాగున్నాయి చూడ్డానికైతే, చాలా బాగున్నాయండి. మీకు మాత్రం ఒకవేళ వీడియో నచ్చితే మాత్రం ప్లీజ్ ఫ్రెండ్స్ లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. ప్లీజ్ లైవ్ను కొంచెం సపోర్ట్ చేయండి. ఇవి లైవ్లో తీసినవండి, కొంచెం దయచేసి సపోర్ట్ చేయండి. ఒక చిన్న లైకే కదండి ఇచ్చేది, ప్లీజ్ లైక్ చేయండి. ఎవరు కూడా డిసప్పాయింట్ కాకండి, నాకు లైక్ ఇచ్చి ఆనందపరచండి అబ్బా. ఓకేనా? ఓకే, ఇంకా ఏంటి చెప్పండి సంగతులు. పండక్కి ఏమేం పిండి వంటలు చేస్తున్నారు? చాలామంది వచ్చారండి. అసలు ఎంతమంది వస్తారని అస్సలు అనుకోలేదు నేనైతే. ఇది రామాలయం అన్నమాట. ప్లేస్ చూడండి చాలా పెద్దగా ఉంది అసలు.
మహిళా సంఘం అధ్యక్షురాలు కలమ్మ గారిని కూడా స్టేజ్ రావాల్సిన కోరుతున్నాం. స్టేజ్ రావాల్సిన కోరుతున్నాం. ఏపీఎం మేడం చేతుల మీదుగా శాలువా కప్పాల్సిన కోరుతున్నాం. గ్రామ సర్పంచి మరియు ఏపీఎం మేడాలు ఇద్దరు కలిసి శాలువా కప్పాల్సిన కోరుతున్నాం.
రామాలయం కాస్త రంగులమయం చేశారు.
కొంపెల్లి గ్రామ ఉప సర్పంచి గాలి నరేందర్ రెడ్డి ఎక్కడున్నా త్వరగా రావాలి, స్టేజ్ మీద రావాల్సిన కోరుతున్నాం.
నెంబర్స్ ఉన్నాయి గల్లలో చూడండి, మీరు నెంబర్ చెప్పండి అక్కడ ఏ ముగ్గుకైతే కొంచెం ఫస్ట్ ప్రైజ్ ఇస్తే బాగుంటుంది అనేసి.
గాలి నరేందర్ రెడ్డి శాలువా కప్పాల్సిన కోరుతున్నాం.
ఇది.
ఎంత ముగ్గు
<laughs>
ఎంత ముగ్గు.
ఇంకా ఇక్కడికే ఎండింగ్ అన్నమాట.
యువతి యువకులు 16 నుంచి 50 ఏళ్ళ వయసు ఉన్న వారి వరకు కూడా మాక్సిమం మనకి యాక్సిడెంట్ అయినా ప్రతి ఇయర్.
చూడండి, చాలామంది వచ్చేసారు. మీ ఊర్లో కూడా పెట్టారా ముగ్గుల పోటీ? ఈ వీడియో చూసే ప్రతి ఒక్కరు లైక్ చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్ అబ్బా కొంచెం, ఓకేనా?
అతను కూడా ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని ప్రారంభించుకోవడం జరుగుతుంది.
లైక్ ఇవ్వడం మాత్రం మానుకోకండి. లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి వీడియోని, అస్సలు మర్చిపోకండి అబ్బా లైక్ ఇవ్వడం, ఓకేనా? ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలండి. Thank you for watching.